జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మేడిపల్లి గ్రామంలో జూన్ ఇరవై రెండున గ్రామ నివాసి అయిన జోరిగే శంకర్ అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులతో కలిసి షిరిడి దర్శనార్థం వెళ్ళగా అది గమనించిన దొంగలు జూన్ ఇరవై నాలుగు రాత్రి సమయంలో ఇంటి తాళం పగలగొట్టి లోపలికి ప్రవేశించి దొంగలు బీరువా తెరిచి అందులోని ఎనిమిది తులాల బంగారం, పది తులాల వెండి, ఒక లక్ష యాభై వేల రూపాయలు దొంగలు అపహరించుకుని పోయారని బాధితులు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు ఆదేశాలతో సీఐ నిరంజన్ రెడ్డి, ఎస్ఐ అనిల్ సారథ్యంలో ఒక టీమ్ గా ఏర్పడి వెతుకుతున్న తరుణంలో గండి హనుమాన్ దేవాలయం సమీపంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులను పట్టుకుని విచారించగా దొంగతనం తామే చేశామని తమ ఇంట్రాగేషన్ లో దొంగలు ఒప్పుకున్నారని కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలిస్తున్నట్టుగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు మీడియా సమావేశంలో తెలిపారు.
ఇబ్రహీంపట్నం మండలంలోని మేడిపల్లి గ్రామంలో తేదీ ఇరవై నాలుగు ఆరు ఇరవై నాలుగు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు రోజు రాత్రి ఒకరు గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనం చేసి అందులో ఒక తులం బంగారం చైను, ఐదు తులాల బంగారు బిస్కెట్, మరి రెండు తులాల బంగారు తీగ, పది తీగల పది తులాల వెండి తీగ ఒక కవర్లో ఉంచగా అటు దాన్ని దొంగతనం చేసుకుని వెళ్ళారు. వారిని మా సిఐ, ఎస్ఐ మరియు మా పీసీ కిరణ్ అండ్ సంతోష్, అనిల్, చైతన్య, మహేందర్ పీసీలు చాకచక్యంగా వాళ్ళని పట్టుకుని వారి దగ్గర నుంచి ఈ ఐదు తులాల బంగారం బంగారు బిళ్ళ అండ్ రెండు తులాల చైను, రెండు తులాల వంకి అండ్ ఒక తులం బంగారు చైను, ఇరవై వేల రూపాయల క్యాష్, వారి దగ్గర మూడు బైక్స్ కూడా రికవరీ చేసి వారిని ఈరోజు రిమాండ్ చేయడం జరిగింది.
సరే, ఇప్పుడు అసలు ఈ దొంగలను మీరు ఎక్కడ పట్టుకున్నారు? అసలు మీకు ఎట్లా దొరికింది వీళ్ళు?
గండి హనుమాన్ చెక్ పోస్ట్ దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే మా టీం అక్కడ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు దొంగలు తిరుగుతుండగా వాళ్ళు అనుమానాస్పదంగా పట్టుకుని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు
ఏ విధంగా సార్ వాళ్ళని వాళ్ళు మీకు ఈ విచారణ ఎలా ఏ విధంగా చెప్పారు మీకు?
ఇలా
మీకు ఏ విధంగా వీళ్ళు చెప్పారు, నిజాలు ఒప్పుకున్నారు?
నిజాలంటే మాకు వాళ్ళ దగ్గర చెక్ చెక్ చేయంగా వాళ్ళ దగ్గర ఒక రాడు అవన్నీ దొరికినాయి. ఆ రాడు దొరికిన తర్వాత వాళ్ళు తీసుకుపోయేసి ఆ రాడు ఎక్కడిది ఏంది అని చెప్పేసి కొద్దిగా మా తరహాలో మేము ప్రశ్నించగా వాళ్ళు అవన్నీ ఒప్పుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు బైకులు ఎక్కడికి తీసుకొచ్చారు? బైకులు ఎక్కడ దొంగతనం చేశారు?
బైక్ ఒకటి నిజామాబాద్లో ఒక రెండు రెండు బైకులు అక్కడ దొంగతనం చేశారని చెప్పారు. ఆ బైకులు కూడా ఇక్కడ రికవర్ అయిపోయారు.
ఏ ప్రాంతానికి చెందినవాడు?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు వీళ్ళు ఏ ప్రాంతానికి చెందినవారు? వాళ్ళకి ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయా?
ఇంతకుముందు దర్పల సాయి దగ్గర సాయిల పేరు మీద ఒక ఇరవై కేసులు దాకా ఉన్నాయి. కుచిరియా మోహన్ దగ్గర ఒక ఇరవై కేసులు దాకా ఉన్నాయి. ఈ కుచిరియా మోహన్ అనేవాడు నిజామాబాద్ జిల్లా అతను. ఈ దర్పల్లి సాయిలు కూడా ఈ దర్పల్లి సాయిలు మాదాపూర్ గ్రామం నిజామాబాద్ జిల్లా అతను.
సార్.